హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇర్ఫాన్, మీరు చూస్తున్నారు career info by Irfan. Friends, మనం ఎక్కువగా మనం మొన్న కానీ చూసుకున్నట్లయితే మొన్నటి నుంచి మనకి రీల్స్ కానీ షార్ట్స్ కానీ ఎక్కువగా చూసినట్లయితే ఒక ఇంటర్వ్యూలో మన విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడింది మనకైతే ఎక్కువగా అయితే వైరల్ అయితే అవుతుంది. సో మనకి నిరుద్యోగుల గురించి అడిగినప్పుడు ఆయన సమాధానం అయితే మనకి ఇలాగైతే చెప్పడం అనేది జరిగింది. మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకోవడం వలన ఎక్కువగా నిరుద్యోగులు అనేది పెరిగిపోతుంది. సో నిరుద్యోగ పర్సంటేజ్ శాతం ఏదైతే ఉందో అది మన ఆంధ్ర రాష్ట్రంలో పెరుగుతుంది అని చెప్పేసి ఆయన క్లియర్గా స్పష్టంగా అయితే చెప్పడం అనేది జరిగింది. సో అసలు ఈ క్వశ్చన్ ఎందుకు వచ్చిందంటే ఫ్రెండ్స్, మనం కానీ చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో అది గ్రాడ్యుయేట్స్ అంటే గ్రాడ్యుయేట్స్ చేసిన నిరుద్యోగులుగా అంటే గ్రాడ్యుయేట్స్ చదివి నిరుద్యోగులుగా ఉన్న దాంట్లో కానీ పరిశీలించినట్లయితే మనం వచ్చేసి ఇండియా మొత్తంలో అన్ని స్టేట్స్లో హయ్యెస్ట్ ఎక్కువగా నిరుద్యోగులు గ్రాడ్యుయేట్స్ మన ఆంధ్రాలోనే అయితే ఉన్నారనమాట. సో దానికి సంబంధించి క్వశ్చన్ కానీ అడిగినట్లయితే మన గౌరవనీయులైన బొత్స సత్యనారాయణ గారు ప్రస్తుత విద్యాశాఖ మంత్రి ఎక్కువగా చదువుకోవడం వల్లనే ఎక్కువ మంది చదువుకుంటూ ఉన్నారు కాబట్టి మనకు నిరుద్యోగులు అనేది పెరిగిపోతున్నారని చెప్పేసి స్పష్టంగా అయితే చెప్పడం అనేది జరిగింది. అవును, నిజమే కదా ఫ్రెండ్స్, ఎక్కువ మంది చదువుకుంటే ఎక్కువ నిరుద్యోగులు అయితే ఉంటారు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత పరిస్థితి కానీ చూసినట్లయితే మనకి ఎక్కువ గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, ప్రైవేట్ జాబ్స్ కావచ్చు మనకి లేవన్నమాట. ఎందుకంటే జాబ్స్ని క్రియేట్ చేసే వాళ్ళు లేరు, అంటే ఉద్యోగాల్ని పెంచేవాళ్ళు కావచ్చు, ఉద్యోగాల్ని మనకి క్రియేట్ చేసేవాళ్ళు ఎవరు లేరు. లేనప్పుడు చదువుకున్న వాళ్ళందరూ నిరుద్యోగులుగా మిగిలిపోతారు. కాబట్టి మన బొత్స సత్యనారాయణ గారు అలాగైతే చెప్పడం అనేది జరిగింది. సో ఆయన మాట ప్రకారం మనం అందరం ఏం చేయాలంటే మన పిల్లలు కావచ్చు, మన ఇంటి వాళ్ళు కావచ్చు, మన అక్క వాళ్ళు కావచ్చు, చెల్లెళ్ళు కావచ్చు, మన తోబుట్టువులు కావచ్చు, ఎవరైనా సరే ఇంట్లో ఇద్దరుగానే ఉంటే ఒకరు పనికి వెళ్ళాలి, ఒకరు బడికి వెళ్ళాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే ఈ నిరుద్యోగుల కొరత ఉండదు. పనికి వెళ్ళేవాడు ఏదో ఒక కూలీ నాలి చేసుకొని సంపాదించుకుంటాడు. వాడికి ఎలాగో చదువు ఉండదు కాబట్టి ఎక్కువ మంది చదువుకోరు కాబట్టి అక్కడ నిరుద్యోగం తగ్గుతుంది. ఇక్కడ చదువుకున్న వాళ్ళలో ఎవరైతే ఒకటి అరా ఉంటారో వాళ్ళకు ఉద్యోగాలు కూడా వస్తాయి. సో అలా చేస్తే చాలా మంచిదని చెప్పేసి మన బొత్స సత్యనారాయణ గారు ప్రస్తుత విద్యాశాఖ మంత్రి అయితే చెప్పడం అనేది జరిగింది. సో ఇలాంటివి మనం సోషల్ మీడియాలో చూడాల్సి అయితే ఉంటుంది. అవగాహన ఉండి మాట్లాడతారో రాజకీయ నాయకులు, అవగాహన లేక మాట్లాడతారో మరి తెలియదు. కానీ ఇలా మరి ఆయన చెప్పిన మాటకి మరి ప్రజలు ఏం చేయాలో, ఆంధ్ర రాష్ట్రంలో బతికే వాళ్ళు ఏం చేయరు, నిరుద్యోగుల్ని తగ్గించాలంటే చదువుకోవడం ఆపేయాలేమో మరి ఆయన చెప్పిన ప్రకారం అయితే. సో మనం వచ్చేసి దీన్ని గమనించినట్లయితే మనకు ఇలాంటి రాజకీయ నాయకులు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు అందులో అతను విద్యాశాఖ మంత్రి కాబట్టి ఈ పాయింట్అవుట్ని చేసి నేనైతే మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే నేను ఎంప్లాయ్మెంట్ న్యూస్ గురించి చెప్తుంటాను, జాబ్ నోటిఫికేషన్స్ గురించి చెప్తూ ఉంటాను కాబట్టి సో దీని మీద ఖచ్చితంగా మనం అయితే కాన్సన్ట్రేట్ అయితే చేయాలి. సో ఈ ఇలాంటి రాజకీయాలు అసలు అవగాహన లేకుండా మాట్లాడే వాళ్ళు ఇలాంటి వల్ల మన ఆంధ్రాకి ఎటువంటి ఉపయోగం లేదని చెప్పేసి నా ఉద్దేశం అన్నమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.